హిందూ పురాణ కథలు అంటే పురాణాల నుండి వచ్చిన పురాతన కథలు. వీటిలో దేవుళ్ళు, దేవతలు, రాజులు, ఋషులు, విశ్వం పుట్టుక, ధర్మం, నీతి వంటి వాటి గురించి వివరించబడతాయి. ముఖ్యంగా శ్రీకృష్ణ లీలలు, రామాయణం, గణపతి కథలు, శివ కథలు, అలాగే విశ్వం యొక్క సృష్టి, వినాశనం వంటి కథనాలు పురాణాల్లో ఉన్నాయి. ఇవి హిందువుల నమ్మకాలు, సంప్రదాయాలను అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. పురాణాలలోని ముఖ్య అంశాలు: దేవతల కథలు, విష్ణువు అవతారాలు, కృష్ణుడు, రాముడు, శివుడు, గణపతి, దేవతల గురించి కథలు. విశ్వం, సృష్టి, ప్రళయం, విశ్వం యొక్క భౌగోళిక, ఖగోళ వివరాలు. ధర్మం మరియు నీతి, ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడం, మంచి, చెడుల మధ్య పోరాటం వంటి నీతి బోధనలు. రాజులు మరియు ఋషులు, ప్రాచీన రాజుల చరిత్ర, ఋషుల తపస్సులు, వారి జీవిత కథలు. కొన్ని ప్రసిద్ధ పురాణ కథల ఉదాహరణలు: శ్రీకృష్ణుడి లీలలు, గోకులంలో శ్రీకృష్ణుడి బాల్యం, మధురలో కంసుడిని సంహరించడం వంటివి. రామాయణం కథలు, శ్రీరాముని జననం, సీతా స్వయంవరం, రావణ సంహారం. గణపతి కథలు, గణపతి పుట్టుక, ఆయనకు ఉన్నత స్థానం లభించిన వైనం. శివపురాణం కథలు, శివుని లీలలు, భక్తుల కథలు, నాయన్మార్ల కథలు. పురాణాల ప్రాముఖ్యత. పురాణాలు కేవలం కథలు మాత్రమే కాదు, హిందూ ధర్మం యొక్క లోతైన తత్వశాస్త్రాన్ని, సంప్రదాయాలను తెలియజేస్తాయి. ఈ కథలు తరతరాలుగా ప్రజలకు ధర్మాన్ని, నీతిని బోధిస్తూ వచ్చాయి. పురాణాల కథనాలలో హిందూ గ్రంథాలైన వేద సాహిత్యం, మహాభారతం, రామాయణం, పురాణాలు, పెరియా పురాణం వంటి ప్రాంతీయ సాహిత్యాలలో కనిపించే కథనాలు. హిందూ పురాణాలలో విస్తృతంగా అనువదించబడిన ప్రసిద్ధ పంచతంత్ర, హితోపదేశం వంటి ప్రాంతీయ కథనాలు అలాగే ఆగ్నేయాసియా గ్రంథాలు కూడా భాగంగా ఉన్నాయి. హిందూ పురాణాలలో తరచుగా స్థిరమైన ఏకరూప రచనానిర్మాణం ఉండదు. అదే పురాణం సాధారణంగా వైవిధ్యమైన అంశాల మార్పిడి కనిపిస్తుంది. సామాజికమత సంప్రదాయాలలో పురాణాలు భిన్నంగా ప్రాతినిధ్యం వహిస్తాయి. ఈ పురాణాలను కాలక్రమేణా, ముఖ్యంగా హిందూ సంప్రదాయంలో వివిధ తాత్విక పాఠశాలలు సవరించినట్లు గుర్తించబడింది. ఈ పురాణాలు లోతైన, తరచుగా సంకేత అర్థాన్ని కలిగి ఉండటానికి తీసుకోబడ్డాయి. వాటికి సంక్లిష్ట శ్రేణి వివరణలు ఇవ్వబడ్డాయి.